డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బారిష్టర్ పార్వతీశం నవల పేరు విన్నారు కదా. మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రచించిన బారిష్టర్ పార్వతీశం తెలుగు సాహిత్యంలోనే అత్యంత ప్రజాదరణ పొందిన హాస్య నవల. సీరియస్ సామాజిక అంశాల మధ్య పూర్తి స్థాయి హాస్యంతో పాఠకులను నవ్వించిన అరుదైన పుస్తకం ఇది. యూట్యూబ్ వీడియో కోసం ఈరోజు ఈ బారిష్టర్ పార్వతీశం నవలను విశ్లేషణ చేస్తున్నాను. బారిష్టర్ పార్వతీశం తెలుగువారి ఇష్టమైన హాస్య కావ్యం. ఒక అమాయకపు పల్లెటూరి యువకుడు, బారిస్టర్ అంటే న్యాయవాది, లాయర్ కోర్స్ చదవాలని ఇంగ్లాండ్ వెళ్ళాలనుకుంటే ఏం జరుగుతుంది? భాష తెలియక, ఆచారాలు అర్థం కాక అతను చేసే ప్రయాణం ఎంతో నవ్వు తెప్పిస్తుంది. తెలుగు సాహిత్యంలోనే హాస్యం అనగానే మనకు గుర్తొచ్చే మొదటి పేరు బారిష్టర్ పార్వతీశం నవల. మొక్కపాటి నరసింహశాస్త్రి గారు సృష్టించిన ఈ అజరామరమైన పాత్ర గురించి ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. 1924లో మొదటి భాగం వెలువడిన ఈ నవల మొత్తం 3 భాగాలుగా ఉంటుంది. మొక్కపాటి నరసింహశాస్త్రి గారు అప్పట్లో సమాజంలోని ఇంగ్లీషు చదువుల పిచ్చిని, వెస్ట్రన్ కల్చర్ పట్ల ఉన్న వ్యామోహాన్ని హాస్యం జోడించి ఎండగట్టారు. ఇది కేవలం నవ్వుకోవటానికే కాదు, ఆనాటి సామాజిక పరిస్థితులకు ఒక అద్దం పడుతుంది. కథా సారాంశం ఏమిటంటే, కథ ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి మొగల్తూరు గ్రామంలో మొదలవుతుంది. మొగల్తూరు అనగానే మీకు ఒక సినిమా నటుడు కూడా గుర్తుకు వస్తాడు. ఈ గ్రామంలో పార్వతీశం అనే యువకుడు ఎవరికీ చెప్పకుండా బారిస్టర్ చదవడానికి చెన్నై మీదుగా లండన్ బయలుదేరుతాడు. ప్రయాణంలోని కష్టాలు, అప్పుడు విమానాలు లేవు కాబట్టి ఓడలో ప్రయాణం చేశాడు. ఓడలో ఫోర్కు స్పూన్లతో తినడం తెలియక పడే తంటాలు, షూ వేసుకోవడం రాక పడే ఇబ్బందులు, ఇవి చూస్తే పాఠకులు పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతారు. భాషా సమస్యతో ఇబ్బంది పడుతూ ఇంగ్లీషు సరిగ్గా రాకపోయినా తనదైన శైలిలో మేనేజ్ చేస్తూ అతడు సాగించే ఓడ ప్రయాణం ఒక అడ్వెంచర్ లాంటిది. చివరకు లండన్ చేరుకుని లండన్ జీవితంలో అనేక ఇబ్బందులు పడి అక్కడ చదువు పూర్తి చేసి బారిస్టర్ పట్టా పుచ్చుకొని తిరిగి స్వదేశానికి రావడం వరకు ఈ కథ సాగుతుంది. ఎందుకు ఈ నవల అంత ప్రత్యేకం? ఈ నవలను మనం ఎందుకు విశ్లేషించుకోవాలి అంటే, అమాయకత్వం వర్సెస్ ఆధునికత. ఒక గ్రామీణ వ్యక్తి ఆధునిక ప్రపంచంలోకి అడుగుపెట్టినప్పుడు ఎదురయ్యే సాంస్కృతిక ఘర్షణ అంటే కల్చర్ షాక్ ఇందులో ప్రధానాంశం. పార్వతీశానికి ఆత్మవిశ్వాసం మెండు. ఎన్ని అవమానాలు జరిగినా, ఎన్ని తప్పులు చేసినా పార్వతీశం వెనకడుగు వేయడు. అతని పట్టుదల నేటి తరానికి స్ఫూర్తిదాయకం. ఎక్కడ అసభ్యత లేకుండా కేవలం పరిస్థితుల ద్వారా నిర్మలమైన హాస్యాన్ని పండించటం మొక్కపాటి వారి గొప్పతనం. బారిష్టర్ పార్వతీశం నవల కేవలం ఒక పుస్తకం కాదు, అది తెలుగువాడి ఆత్మాభిమానం మరియు హాస్య ప్రియత్వానికి గుర్తు. మీరు ఇప్పటి వరకు ఈ పుస్తకం చదవకపోతే తప్పకుండా చదవండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులతో పంచుకోండి. పార్వతీశం ప్రయాణంలో మీకు బాగా నవ్వు పుట్టించిన ఘట్టం కానీ ఘట్టాలు కానీ ఏమైనా ఉంటే కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని సాహిత్య విశ్లేషణల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా ప్రత్యేకంగా ఒక నవల మీద విశ్లేషణ కావలసి ఉంటే కనుక మీరు కామెంట్లలో తెలియచేయండి. నేను సాధ్యమైనంత వరకు ప్రయత్నించి ఆ నవలా విశేషాలను కూడా మీకు అందించగలను. నమస్కారం. సెలవు.
గ్యాస్ వచ్చింది.